అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు భగవద్గీతలోని కర్మయోగం అనే అధ్యాయంలో 28వ శ్లోకం గురించి తెలుసుకుందాం. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంత ఇతి మత్వాన సజ్జతే. ఈ శ్లోకము యొక్క వివరము కర్మయోగం గురించి వివరించారు. భావము: తత్వజ్ఞానమును తెలిసిన వారు కర్మలు గుణముల యొక్క భాగములను తెలిసిన వారే గుణముల వలనే కార్యములు జరుగుచున్నవని తెలిసి ఉందురు. ఇంకా కొంత వివరంగా తెలుసుకుంటే ఇక్కడ ఆత్మజ్ఞానము తెలిసిన వానికి కర్మలంటే ఏమిటో గుణములంటే ఏమిటో ముఖ్యముగా తెలిసి ఉండాలి. ఆత్మజ్ఞానం తెలిసిన వారికి గుణములంటే ఏమిటో కర్మలంటే ఏమిటో ముఖ్యముగా తెలిసి ఉండాలి. కర్మ గుణముల వివరము తెలియని వాడు ఆత్మజ్ఞానము తెలియని వాడేనని అర్థము. ఆత్మ యొక్క వివరము తెలియాలంటే ఆత్మ నివసించు శరీరం యొక్క వివరము తెలిసి ఉండాలి. శరీరము ఒక యంత్రము లాంటిది. శరీరములో ఒకదానికొకటి అనుసంధానమైన విషయములు భాగములు ఎన్నో కలవు. శరీరములో ఒకదానికొకటి అనుసంధానమైన విషయములు భాగములు ఎన్నో కలవు. శరీర యంత్రాంగములో ముఖ్యమైనవి కర్మ గుణములు. శరీర యంత్రాంగములో ముఖ్యమైనవి కర్మ గుణములు. ఒక ఇంజనులో ఇంజనుకు సంబంధించిన ఇంధనమైన నూనెను అందించు కార్పోరేటరు మరియు దాని స్పీడును కంట్రోలు చేయుటకు, అనగా ఇంజన్ స్పీడును హెచ్చించుటకు తగ్గించుటకు ఉన్న గవర్నర్ అను పరికరములు ఎంత ముఖ్యమో శరీరమును యంత్రమునకు కర్మ గుణములు అంతే ముఖ్యమని తెలియాలి. యంత్రమునకు ఇవన్నీ ఎలా ముఖ్యమో యంత్రము నడుచుకున్నటకు, అలాగే శరీరము నడుచుకున్నట్టు కూడా కర్మ గుణములు ముఖ్యమని గమనించుకోవాలి, మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఇంజనులోని గవర్నర్ కార్పొరేటర్ పనిచేసినప్పుడు ఇంజను పనిచేయుచున్నది.
అలాగే శరీరములోని కర్మ గుణములు పనిచేసినప్పుడే శరీరము పనిచేయగలుగుచున్నది. ఇంజనులో కార్పోరేటర్ వేరని, గవర్నర్ వేరని, కదిలేటి భాగములైన పిస్టన్లు చక్రములు వేరని తెలిసినప్పుడే దేని వలన ఇంజను కదులుచున్నదని తెలియచున్నది. ఇంజిన్ గురించి వివరము ఇప్పుడు ఎన్నున్నాయి, దేని వలన కదులుతుంది అని తెలుసుకున్నప్పుడే ఇంజను కదులుచున్నది, ఎట్లు కదులుచున్నది అని అర్థమవుతుంది. అట్లే శరీరములోని కర్మ గుణములు వేరని, శరీరంలో కర్మ గుణములు వేరని, శరీరములోని కదిలేటి అవయవములు వేరని తెలిసినప్పుడు శరీరము దేని కారణమున కదులుచున్నదని తెలియచున్నది. ఒక మెకానిక్కు యంత్రము యొక్క పూర్తి వివరము తెలిసినట్లు ఆత్మజ్ఞానము తెలిసిన వానికి శరీరములోని కర్మ గుణముల యొక్క విభాగముల వివరము పూర్తిగా తెలిసి ఉండును. అటువంటి వాడు కర్మ వలన గుణములు ప్రేరేపింపబడుచున్నవని, కర్మల వలన గుణములు ప్రేరేపించబడుచున్నవని, ఆ గుణముల వలన శరీరము ద్వారా సర్వ కార్యములు జరుగుచున్నవని, బయట జరుగు మంచి చెడు కార్యములకు లోపల ఉన్న కర్మ గుణములే కారణమని, జీవుడైన తాను ఏమాత్రము ఏ కార్యమునకు కారణము కానని, శరీరము ద్వారా జరుగు పనుల యందు తటస్థముగా ఉండవలెనని తలంచి తాను పనులు చేయుచున్నను వాటి మీద ఆసక్తి లేనివాడై ఉండును. ఎవరంటే జ్ఞాని. శరీరములో నేను ఒక భాగమైన జీవుడననుకొని, శరీరము యొక్క ఆకారము నేను కాదు అనుకొని అహంకారము లేకుండా పనులు చేయుచుండును. ఇక్కడ పనులు అహంకారం లేకుండా పనులు చేయుచుండును. ఎవరు అంటే జ్ఞాని. ఇంకా కొంత వివరము వచ్చే శ్లోకంలో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం.